వైఎన్సీ న్యూస్ కి స్వాగతం. కాకినాడ సినిమా రోడ్డు సంత చెరువు వద్ద గల శ్రీ నాగేంద్ర స్వామి వారి దేవాలయం దాతల సహకారంతో అభివృద్ధి చేయడం జరుగుతుందని ఆలయ కమిటీ సభ్యులు సిరియాల రాము పేర్కొన్నారు. నాగుల చవితి సందర్భంగా ఐదు రోజుల పాటు ఉత్సవాలు నిర్వహించి అన్నదానం చేపట్టడం జరుగుతుందని ఆలయ కమిటీ సభ్యులు సిరియాల రాము తెలిపారు. మంగళవారం శ్రీ నాగేంద్ర స్వామివారి దేవాలయంలో నాగుల చవితి పురస్కరించుకుని భారీ అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దాతల సహకారంతో నాలుగు వేల మందికి ప్రతి ఏడాది అన్నదానం చేపట్టడం జరుగుతుందన్నారు. అదేవిధంగా ఈ ఏడాది కూడా అన్నదానం చేపట్టడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు జొన్నాడ శివబాబు, you Krishna Bhaskar, Gurrala Srinivasarao, కొండ తదితరులు పాల్గొన్నారు.
కాకినాడ సినిమా రోడ్లో ఉన్న నాగేంద్ర స్వామి టెంపుల్ వంద సంవత్సరాల చరిత్ర ఉన్న టెంపుల్. ప్రతి సంవత్సరం ఇక్కడ అన్నదానం నాలుగు వేల మంది చేస్తాం. ఐదు రోజులు కూడా బోనాలు పెడతాం. పెద్దల సహకారంతో ఈ అన్నదానం ఒకటి నిలిపి చేస్తాం. ఉత్సవ ప్రతి మంగళవారం కూడా అన్నదానం ఉంటుంది. కావున భక్తులందరినీ కూడా రమ్మని కూడా కోరుతున్నాం. ఈ స్వామిది గుడి వంద సంవత్సరాల చరిత్ర ఉన్నది. మహిమల దేవుడు సుబ్రహ్మణ్య స్వామి గుడి ప్రతి సంవత్సరం అభివృద్ధిలోకి వస్తుంది.
దినదిన అభివృద్ధి చెందుతుంది గుడి.
ఇంకా చాలా చెయ్యాలి గుడికి, దాతలు ఉన్నారు, ఇస్తారు, అన్నీ కూడా చేస్తాం. ప్రతి సంవత్సరం కూడా ఉత్సవాలు ఎలాగే జరుగుతాయి. ఇక్కడ కమిటీ నెంబరు పాతి మంది ఉన్నాం. అందరి పేరు కొద్దిగా ఐడియా ఉండవు. అందరూ కలిపి ఏకదాటిగా చేస్తాం.
నాగుల చవితి సందర్భంగా భారీ అన్నదానం.
భారీ అన్నదానం నాగల సతి ఇరవై తొమ్మిది ఎట్టవలసింది, తుఫాను వల్ల ఎట్టలేదు. అది ఏమో మార్చి ఇవాళ మంగళవారం ప్రతి నెల వారం పెడతాం కాబట్టి మంగళవారం పెట్టామండి. నాలుగు వేల మందికి పెడతామండి ప్రతి వారం. అదే ప్రతి సంవత్సరం ప్రతి మంగళవారం కూడా అన్నదానం జరుగుతుంది ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామికి.